Friends good morning. ఈ రోజు వీడియోలో ఏంటంటే నేను పైపింగ్ చేసుకునే విధానం చూపిస్తున్నాను మీకు. చాలా ఈజీ వేలో నేనైతే ఇలాగే చేస్తాను, నాకు తెలిసింది మీకు చూపిస్తున్నాను. నార్మల్గా మనం అయితే సింగిల్ పాదాలు ఇవి యూస్ చేస్తాం కదా, సింగిల్ పాదం యూస్ చేసి ఫుట్ మార్చుకోవాల్సి వస్తుంది. మాటి మాటికి మార్చుకోవాల్సిన అవసరం లేకుండా నేనైతే కొన్ని బ్లౌజెస్కి ఈ మామూలు ఈ పాదంతోనే నేను చేసేస్తాను. సింగిల్ పాదం అనేది నేను దేనికి యూజ్ చేస్తాను, ఈ పాదం అనేది ఇది ఓన్లీ మగ్గం వర్క్ మాత్రమే యూస్ చేస్తాను, కంప్యూటర్ వర్క్ కూడా అవసరం లేదు, ఈ పాదాలు మనకి అవసరం లేదు, నార్మల్ పాదంతోనే చేసేయచ్చు అనమాట. ఇప్పుడు నేను ఈ పాదంతో ఎలా చేస్తానంటే నార్మల్గా ఒక స్క్రూ డ్రైవర్ తీసుకుంటాను. స్క్రూ డ్రైవర్ తీసేసుకొని దీన్ని మనం ఈ పాదం ఉంది కదా, ఈ పాదాన్ని మనము ఎటువైపు దారం కావాలి దాన్ని బట్టి మనం సెట్ చేసుకోవాలి అంతే. ఇప్పుడు నేను దారం ఏం చేస్తాను, ఇటు రైట్ సైడ్ రావాలి మనకి, ఈ హోల్లో ఇక్కడ ఇటువైపు రావాలి దారం, ఇటు క్లాత్ వస్తుంది మ్యాక్సిమంగా. అలా రావాలి అంటే మనం ఏం చేయాలి, ఇటు దారం రావాలి అంటే గ్యాప్ అనేది ఇందులో ఇటువైపు ఉండాలి, ఇటు గ్యాప్ ఉండకూడదు. నీడిల్ అనేది ఇటు ఉండి ఈ మధ్యలో కొంచెం గ్యాప్ రావాలి. అంటే ఇటు గ్యాప్ రావాలంటే మనం ఏం చేయాలి, ఇటువైపు ప్రెస్ చేయాలి. చూడండి ఇలా ఇలా ప్రెస్ చేయాలి అంటే రైట్ సైడ్, రైట్ సైడ్ ఇలా నార్మల్ కొంచెం మెల్లగా చేయాలండి, బాగా బలం పెట్టేయకూడదు. పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి అక్కడ పాదం అనేది కొంచెం బ్రేక్ అవుతుంది. ఈ పెద్ద మిషన్స్కి అయితే ఏం కాదు, నార్మల్ మిషన్స్కి అయితే కొంచెం జాగ్రత్తగా చేసుకోండి మీరు. ఇది చూడండి హోల్ కనిపిస్తుంది కదా మనకి, ఇది ఇటు రైట్ సైడ్ అంటున్నాను చూడండి నేను, రైట్ సైడ్, ఇది ఇది రైట్ సైడ్. ఇలా రైట్ సైడ్ అన్న వల్ల ఏమవుతుందంటే నీడిల్ అనేది ఇటు ఇటు వస్తుంది, ఇటు గ్యాప్ వస్తుంది, రైట్ సైడ్ గ్యాప్ వస్తుంది. అందుకని మనం ఏం చేయాలి, దీన్ని రైట్ సైడ్ అనేది కొంచెం ఇలా లైట్ ఇటు ఇటు ప్రెస్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ కావాలనుకున్నప్పుడు ఇటు దారం వస్తుంది, ఇటు క్లాత్ వస్తుంది. మనకి రైట్ సైడే క్లా దారం రావాలి కాబట్టి మనం రైట్ సైడ్ కొంచెం ఇలా గ్యాప్ వచ్చేటట్టుగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ లైట్గా గ్యాప్ వచ్చింది చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లో గ్యాప్ రావాలి, ఇటువైపు రావాలి గ్యాప్. అందుకని ఏం చేయాలంటే ఒక స్క్రూ డ్రైవర్ తీసుకొని లైట్గా రైట్ వైపు ఇట్లా ప్రెస్ చేయాలి, ఇలా ఇలా ప్రెస్ చేయాలి. చూసారా, కొంచెం కొంచెం అంతా ఇలా ప్రెస్ చేసేస్తే మనకి వచ్చేస్తుంది. నీడిల్ని ఫస్ట్ అయితే కింద పెట్టి కూర్చోబెట్టండి, ఇలా కింది కనాలి, ఇలా ఇలా కింది కన్న తర్వాతనే చేసుకోవాలి, మనకు అర్థమైపోతుంది. అప్పుడు జరిపిన తర్వాత అర్థమైపోతుంది అనమాట. ఆ తర్వాత పైపింగ్ ఎలా ఉంటుందో నేను వేసి చూపిస్తాను చూడండి. పైపింగ్ ఫస్ట్ రెడీ చేసేసుకున్నానండి, క్లాత్ని పైపింగ్ క్లాత్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి పైపింగ్ క్లాత్ రెడీ అయిపోయింది. ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నాను క్రాస్గా. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే దీన్ని జాయింట్ ఎలా వేయాలనేది మీకు నేను చూపిస్తాను నేను. ఇది కొంచెం స్ట్రైట్గా కట్ చేసేసుకోండి పీస్ని. ఒక పావు ఇంచు గ్యాప్తో మొత్తం పైపింగ్ క్లాత్ని కూడా స్ట్రైట్ ఎక్కువ లాగద్దండి, ఇది అది సేమ్గా ఉండాలి. మనం తిప్పేటప్పుడు ఒకటి లాగినా కానీ లాగినట్టుగా వస్తుంది, కరెక్ట్గా రాదు పైపింగ్ అనేది. ఒక పావు ఇంచు గ్యాప్ పెట్టేసుకొని చేసేయండి. నిన్న ఈ blouse cutting video back part పెట్టానండి, చూడండి. ఇంట్లో ఉండే లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్ ఉంటుంది. నార్మల్ మెజర్మెంట్ లేకుండా కూడా ఈజీగా మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవచ్చు. మీకు నా వీడియోస్లో ఏ విధమైన కొంచెమైనా హెల్ప్ అనిపిస్తే, ఉపయోగం అనిపిస్తే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్.
ఫస్ట్ అయితే ఇలా వేసేసుకొని ఎక్స్ట్రా క్లాత్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇవి రెండు కూడా ఒకసారి చూసుకోవాలి, మనకు కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది ఇలా పెట్టి చూసుకోండి. ఇలా పెట్టి చూసుకోవడం వల్ల ఏంటంటే ఒకటి ఎగుడు దిగుడు కాకుండా తెలిసిపోతుంది మనకి. ఇదిగోండి ఇలా చూసుకోండి. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ మూలల్లో ఒక ఖర్చు అనేది పెట్టుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి క్రాస్గా. ఎందుకంటే ఇలా కట్ చేయడం వల్ల మనకి పైపింగ్ చేసినా కానీ అక్కడ అనేది కరెక్ట్గా రౌండ్ తిరుగుతుంది. ఓన్లీ ఈ కర్వ్స్ ఈ రౌండ్ తిరిగే పార్ట్స్లోనే కట్ చేసుకోవాలి, లేకపోతే కర్వ్ అనేది కరెక్ట్గా తిరగదు. చూడండి, ఇట్లా క్రాస్గా కట్ చేసుకోండి, స్ట్రైట్గా రావద్దు, మళ్ళీ ఇలా క్రాసే రావాలి, ఇలా రావాలి. తర్వాత ఇక్కడ నేనైతే వీడియోస్ పెడుతున్నాను, రెస్పాన్స్ అయితే ఏం లేదు, అయినా కానీ నా వంతు నేను పెట్టేస్తున్నాను. నాకు వచ్చిన విద్యనే నేను చూపిస్తున్నానండి. మీకు నచ్చితే చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి నచ్చితే. నెక్స్ట్ ఇప్పుడు థ్రెడ్ పెట్టేసి చూపిస్తాను నేను. ఇగో ఈ థ్రెడ్ వాడుతున్నా, పైపింగ్ థ్రెడ్ ఇది. దీంట్లో సైజెస్ ఉంటాయి పైపింగ్ థ్రెడ్లో, టెన్ ట్వెల్వ్ ఇట్లా సైజుని బట్టి థ్రెడ్ అనేది ఎంతలా ఉంటుంది, సన్నగా ఉంటుంది అనేది మనకి తెలిసిపోతుందండి. మీకు నచ్చిన సైజ్ మీరు తెచ్చుకోవచ్చు. చూడండి, ఇక్కడ కొంచెం అడ్ చేసి పెట్టాను, ఫినిషింగ్ కరెక్ట్గా వస్తుంది, కరెక్ట్గా అట్లనే వస్తుందండి, నీట్గా వస్తుంది. మనం సింగిల్ పాదం పెట్టాల్సిన అసలు అవసరమే లేదు. మీకు చూపిస్తాను చూడండి, అర్థమైపోతుంది. సన్నగా ఇలా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా పైపింగ్ పక్క నుంచి వేసుకుంటూ వెళ్ళిపోవాలి, నీట్గా వస్తుంది. అప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా వస్తే మనకి బ్లౌజెస్ చాలా గిరాకీ వస్తుందండి. మనం ఇచ్చే ఫినిషింగ్ని బట్టే వస్తుంది. ఇప్పుడు ఇది నాకు నార్మల్ బ్లౌజ్ అయినా నేను పైపింగ్ వేస్తున్నా, ఎందుకంటే మనకి ఇచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు, అరే నీట్గా కుడుతున్నారు, పైపింగ్ వేస్తున్నారు అని చెప్పి. కొంతమంది పైపింగ్ థ్రెడ్ కూడా పెట్టరండి కాస్ట్లీ అని. మనం ఫస్ట్ అది చూసుకోవద్దు, ఎందుకంటే మనకి గిరాకీ రావాలి అంటే నీట్గా కుట్టడం అలవాటు చేసుకోవాలి ఫస్ట్ అయితే. ఈ పైపింగ్ థ్రెడ్ మనము టెన్ ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నట్టుగానే ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్ కూడా వన్ అండ్ హాఫ్ అనేది కట్ చేసుకోండి. కరెక్ట్ వన్ అండ్ హాఫ్ మెజర్తో కట్ చేసుకుంటే మళ్ళీ వెనక మడవడానికి కూడా మీకు సరిపోతుంది క్లాత్. మగ్గం వర్క్ బ్లౌజెస్కి కంపల్సరీ సింగిల్ పాదమే పెట్టుకోవాలి, ఎందుకంటే నీడిల్ అనేది మనకి దానిపైన పాదం రావడం వల్ల ఏమవుతుంది, అందులో పెట్టిన పూసలు అవి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకే కంపల్సరీ మీరు దానికి మాత్రం సింగిల్ పాదాలు వాడాల్సింది. నేను అన్ని రకాల పైపింగ్ కలర్స్ తెచ్చి పెట్టుకుంటానండి. Copper maximum copper gold silver తెస్తాను. కంపల్సరీ నీడిల్ దీంట్లో పెట్టిన తర్వాతనే సెట్ చేసుకోండి, అప్పుడు క్లాత్ అనేది జరగదు.
ఓకే ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా వచ్చింది పైపింగ్ అనేది, ఎంత సన్నగా ఉంది చూడండి. చూడండి చాలా నీట్గా వచ్చింది.